Hi friends, welcome back to Khammam real estate. నేను మీ రాజేష్ గుడెపు. సో మీకోసం ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అనేది తీసుకురావడం జరిగిందనమాట. మైబాద్లో హార్ట్ ఆఫ్ the సిటీలో ఉన్న excellent commercial property with monthly income property అనమాట. ఇది ఇన్వెస్ట్మెంట్కైనా లేదా మంత్లీ రెంటల్ ఇన్కమ్ అయినా కోరుకునే వాళ్ళకి ఏంటంటే ఇది ఒక మంచి రేర్ ఆపర్చునిటీ అనమాట. ముందుగా లొకేషన్ గురించి చెప్పాలి ఫ్రెండ్స్. మైబాద్ అనేది ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. రైల్వే స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. బస్ స్టాండ్కి కేవలం 1 కిలోమీటర్లో మనకి వాకబుల్ డిస్టెన్స్లోనే కూడా ఉందన్నమాట. బ్యాక్ సైడ్ కూడా ఏంటంటే మనకి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉంది. అలాగే ఈ కమర్షియల్ ప్రాపర్టీకి ఆపోజిట్లోనే మనకి మున్సిపాలిటీ ఆఫీస్ కూడా ఉంది. మనం నడుచుకుంటూ వెళ్తే ఏంటంటే గ్రేట్ మార్కెట్ కూడా 10 నిమిషాల జర్నీ మాత్రమే. అంటే ఈ ప్రాపర్టీ చుట్టూ 24/7 అనేది పబ్లిక్ మూవ్మెంట్ అనేది ఉందన్నమాట. అలాగే బిజినెస్ కూడా ఒక మంచి యాక్టివిటీ లాగా ఉంటుంది. కమర్షియల్ ప్రాపర్టీ తీసుకునే వాళ్ళకి ఏంటంటే ఇది ఒక బిగ్ అడ్వాంటేజ్ కూడా. ఇప్పుడు ప్రాపర్టీ మెజర్మెంట్స్ చూద్దాం అనమాట. టోటల్ ప్లాట్ ఏరియా వచ్చేసి 75 గజాల ఉంటుంది. మెజర్మెంట్స్ అంటే ఫేసింగ్ వచ్చేసి మనకి 17 ఉంటుంది, డెప్త్ వచ్చేసి 40 ఉంటుంది అనమాట. నార్త్ ఫేసింగ్ ప్రాపర్టీ. వాస్తు ప్రిఫర్ చేసే వాళ్ళకి ఏంటంటే పర్ఫెక్ట్ ఆప్షన్. ఇప్పుడు కన్స్ట్రక్షన్ క్వాలిటీ గురించి మాట్లాడుకుందాం. పిల్లర్స్ హౌస్ కన్స్ట్రక్షన్ అనమాట. కన్స్ట్రక్షన్ ఇయర్ వచ్చేసి మనకి 2000 ఇయర్. టోటల్ రెడ్ బ్రిక్స్ మాత్రమే యూజ్ చేశారండి. 16 mm ఐరన్ రాడ్స్ కూడా యూజ్ చేయడం అనేది జరిగింది. Strong foundation, long life property. Water problem అయితే అసలే లేదు. బోర్ అవైలబుల్ ఉంది. కమర్షియల్ యూజ్ కి కూడా ఏంటంటే సఫిషియంట్ వాటర్ అనేది ఉందన్నమాట. ఓవరాల్ గా చెప్పాలి అంటే ఇది ఒక సాలిడ్ డ్యూరబుల్ కన్స్ట్రక్షన్. ఈ ప్రాపర్టీలో మెయిన్ హైలైట్ ఇదే ఫ్రెండ్స్. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి షటర్ అవైలబిలిటీ అనేది ఉందన్నమాట. షాప్ కి లేదా ఆఫీస్ కి లేదా బిజినెస్ కి అయితే రెడీ అనమాట. మిజల్ ఫ్లోర్ అండి, ఎక్స్ట్రా యూజబుల్ స్పేస్ కూడా స్టోరేజ్ కి, ఆఫీస్ కి, రూమ్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు. G+2 house కాబట్టి కమర్షియల్ ప్లస్ రెసిడెన్షియల్ మిక్స్ యూస్కి చాలా సూటబుల్ డిజైన్. ఇప్పుడు most important point, monthly rental income వచ్చేసి మనకి 25,000 వస్తుంది. 25,000 పర్ మంత్ వస్తుంది అనమాట. ఆల్రెడీ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతున్న ప్రాపర్టీ. ఫ్యూచర్లో రెంటల్ వాల్యూ ఇంకా పెరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చూసుకున్న వాళ్ళకైతే సేఫ్ అండ్ పోర్టబుల్ ప్రాపర్టీ. ఇప్పుడు ప్రైస్ గురించి చెప్పాలి ఫ్రెండ్స్. ఎక్స్పెక్టెడ్ ప్రైస్ వచ్చేసి మనకి 80 లక్షలు అనేది చెప్తున్నారు. 80 lakhs షూర్గా నెగోషియబుల్ ఉంటుంది సీరియస్ బయర్స్కి. Location, rental income, commercial value, construction quality అన్నిటితో ఈ కంపేర్ చేస్తే ప్రైస్ వెరీ రీజనబుల్ అని చెప్పొచ్చు. ఈ ప్రాపర్టీ ఎవరికి సూటబుల్ అంటే బిజినెస్ ఓనర్స్కి, ఇన్వెస్టర్స్కి, మంత్లీ ఇన్కమ్ కావాలనుకునే వాళ్ళకి, షాపు లేదా రెసిడెన్షియల్ ప్లాన్ చేసేవాళ్ళు, మహబూబాబాద్లో ఒక లాంగ్ టర్మ్ గ్రోత్ ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు. ఇలాంటి ప్రైమ్ కమర్షియల్ ప్రాపర్టీ అనేది మార్కెట్లో చాలా రేర్ ఫ్రెండ్స్. డీటెయిల్స్ నచ్చితే లేదా సైట్ విజిట్ కావాలనుకుంటే లేదా నెగోషియబుల్ కోసం అనేది డిస్కషన్ చేయాలనుకుంటే ఇప్పుడే కాల్ చేయండి. కాంటాక్ట్ నెంబర్ అనేది డైరెక్ట్ మీకు వీడియోలో పైన ఓనర్ నెంబర్ ఇవ్వడం అనేది జరిగిందనమాట. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అనమాట. సీరియస్ బయర్స్ మాత్రం ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching Khammam real estate. నేను మీ రాజేష్ గూడెపు.